ఎంత అయిందో చెప్పండి.
ఎంత అయిందంటే
లక్ష రూపాయలు అయింది.
రోడ్డు మీద ఆగరా అంటే అక్కడ తిరిగేస్తారు.
కార్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో మాకు తెలియదు. ఇప్పుడు మా కార్ తీసుకొని మీరు అటు నుంచి అటు వెళ్ళిపోతే
ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో చెప్పారు. అన్ని ఎన్ని ప్రాబ్లమ్స్
కొంచెమే తగిలింది సైడ్
బుద్ధి పోయిన బుద్ధి పోయినప్పుడు అది తెలివి ఉండాలి. ఏం రోడ్డు మీద ఇచ్చేస్తే అర్థమైంది?
సరే.
మీరే రాంగ్ రూట్ లో వచ్చినారన్న, ఇట్లా వస్తా మేము.
రాంగ్ రూట్ వచ్చినాం కదా, అన్ని కరెక్ట్ వచ్చినాం. మీరే
అన్న, నన్ను ఆగండి.
తమాషా చెప్తుంటే
ఉందన్నా.
కూడా ఆపురా నాయనా అని చెప్పినా నేను. నువ్వు రోడ్డు మీద తమాషా రోడ్డు మీద ఆ? ఎందుకు వచ్చినా మీరు?
తెలియక చేసింది.
ఆపితే కూడా అట్లనే వచ్చేసాడు.
సారీ అన్న.
ఏంట్రా, గుద్దబలిపోయింది నీకు? పోలీసులకు ఫోన్ చేస్తున్నా.
చెయ్యమ్మా, చెయ్యి.
డ్యామేజ్ అయింది ఆల్రెడీ. నేను మాట్లాడతా పోలీసులతో.
ఆ, మాట్లాడు.
డ్యామేజ్ అయింది ఆల్రెడీ.
నువ్వు తప్పు చేసిందా వాళ్ళని తీసుకొచ్చి రచ్చ చేస్తావేంటి?
ఉండనా, నువ్వు మాట్లాడుతున్నావు.
ఇంటికి వచ్చి అలా చేయడం తప్పు చెప్తా. పోలీసులు పిలిస్తే ఇప్పుడు.
నీకు అప్పుడు లేదా పొగదల మరి పొగదల తెలివి లేదా నీకు? పొగదల అవుతాయి కదా.
నువ్వు మీద మీదకి రాకు.
మేము వచ్చి తనకి నువ్వు వచ్చి నువ్వు చెప్తున్నావు కదా.
ఆ, ఆ, చెయ్యి వేస్తావా? ఇంటికి వచ్చి ఏం చేస్తావు?
మెత్తిన సింగమే చూడరా.
బాబు.
ఎవరన్నా
ఆంటీ గారు ఏమైంది? ఎందుకు కెమెరా పెట్టి?
పండు ఆంటీ
కారు
పిలువని ఎవడాడు?
ఎవడాడండి?
ఇక్కడే ఇంతకుముందు గుద్దేసింది.
గుద్ది పోయినా ఆడ.
ఒకసారి వీళ్ళు మాట్లాడు.
మీ కార్ని గుద్దేసిండు.
ఆ.
సరే కూర్చొని మాట్లాడదాం.
కూర్చునే కాదు.
కూర్చొని మాట్లాడు.
సరే సరే కూర్చోండి ఒక్క
కూర్చోండి, అట్లొద్దు, మాట్లాడదాం. ఏమైంది గట్టిగా ఉందా?
కూర్చొని కాదమ్మా, మాట్లాడదాం ఒకసారి. పిలవమను.
ఎప్పుడు ఎప్పుడు జరిగింది?
ఇంతకుముందు
ఇంతకుముందు జరిగింది. అన్నా కదా
ఇక్కడ పంపించాను.
అన్నా
ఈ డోర్ తీయమ్మా.
అన్నా పిలువ అమ్మా, ముందు ఆయన పిలువు.
ఇద్దరు కూడా కాదు, ఇద్దరు అవును.
ఇద్దరు ఇద్దరు
చూసినాం, తెలుస్తుంటే పాపకుండా వచ్చేసినాం.
సరే కూర్చోండి, మీరు కూర్చోండి.
కూర్చునే ఆయన పిలువమ్మా.
కూర్చొని విలువైన విలువ.
ఆయన కారు పట్టేసి బయటకు పోయిండు.
బయటకు పోయింది కాదు ఇప్పుడు నేను.
కారు ఇంతకుముందే ఆపింది కదా, రెండు నిమిషాలు కూడా ఆపాలి. అక్కడ పోతే బయటికి.
కూర్చోండి మాట్లాడదాం.
లేదమ్మా, నేను
ముందు పిలువండి అమ్మా.
సరే మీరైతే కూర్చోండి మాట్లాడదాం.
పిలవండి అమ్మా, ముందు పిలవండి.
ఏ తమ్మి,
అరవకండి, గట్టిగా ఉందా? గట్టిగా వస్తుందా?
రమ్మని ఒకసారి రమ్మను.
ఇంట్లోనే దాచుకొని లేదంటే ఇంట్లోనే పెట్టుకొని.
కరా
సరే రండి కూర్చోండి.
ఇద్దరు ఉండే ఇద్దరు ఉండే ఇద్దరు కాదు.
ఇద్దరు వీళ్ళు.
ఆ, ఈడే.
కారు మొత్తం డ్యామేజ్ అయిపోయింది.
ఈడే.
లోపలికి ఈడే కదా?
నువ్వే కాదు, ఏయ్.
ఆ వెనకాల ఆడిపోయిండు.
ఈడే కదా?
ఆ, ఆ వెనకాల ఆడిపోయిండు. కరా కారు ఆపుకుంటే ఎట్లా పోతున్నావు?
కారు ఆపొచ్చు కదా, ఎందుకు వచ్చినావు? ఎందుకు లైసెన్స్ ఉందా లేదా నీకు?
భయం భయం ఎందుకు అవుతుంది? లైసెన్స్ ఉందా?
ఉంది.
మరి లైసెన్స్ ఉంటే ఎందుకు భయపడుతున్నావు? ఆపాలి కదా కారు.
టైంలో ఏం చేయాలో అర్థం
నువ్వు కూడా ఉన్నావు కదా, నువ్వు ఆపొచ్చు కదా.
నా అద్దం దించి అట్లే వెళ్ళిపోతున్నావు నువ్వు.
చూసుకొని నడపరారా.
లేదా ఇట్లా
లైసెన్స్ లేదా? ఉందా? బండి ఆపొచ్చు ఉందా లేదా? బండి మీద
వచ్చినాక కూడా ఆపరా నాయనా అని చెప్పినా నీకు. నువ్వు రోడ్డు మీద తమ్ముడు. రోడ్డు మీద ఆ? ఎందుకు వచ్చినా మీరు?
తెరికే
కూర్చుని కాదమ్మా, పిలువు ఒకసారి.
కూర్చోండి.
లేదు, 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 లేదమ్మా, పిలువు.
పిలువమ్మా, మళ్ళీ ఎట్లా అట్లా ఎట్లా పోతాడు మళ్ళీ?
చేస్తాం, చెప్పండి ఇస్తాము.
లక్ష రూపాయలు పడేయమను.
ఆ లక్ష రూపాయలు ఇస్తా, ఇంటికి వచ్చి కొడతారా మీకు?
పడేయమను ఆ?
ఆ, పిలువు ఫస్ట్.
కారు డ్యామేజ్ టూ లాక్స్ అయింది.
ఏదన్నా ఏదో టెన్షన్
నేను నీకు మర్యాద చెప్పిన. రోడ్డు మీద ఆడ ఆగరా అంటే అక్కడ తిరిగేస్తారా?
బండి ఆపకుండా వచ్చేసి మొత్తం.
అన్న మ్యాన్హ్యాండ్లింగ్ చేయను అన్న, జర తీసుకురా.
ఆ, అది మ్యాన్హ్యాండ్లింగ్ కాదు, టూ లాక్స్ అయింది.
ఎట్లా
ఇప్పుడు ఎంత ఇస్తావు?
ఇక్కడే ఉంది, ఆమె చెప్పండి వింటది.
బండి తెప్పించలే
ఆడనే ఆపితే కాదా రా మరి కారు? కార్తల మీ?
అన్న మీకు ఏం కావాలి?
ఏందా అర్థమైందా? ఆ?
ఏయ్.
ఏంది?
కార్తాళం తీసుకుంటే కార్తాళం
కార్తల మీ?
తప్పు చేస్తావు కదా, ఎందుకు నువ్వే?
మీకు తెలియదా?
రెండు నిమిషాలు అయింది అంతే.
జర్రా నువ్వు మాత్రం జర్రా.
ఉండనా?
ఏయ్,
ఆగు, ఒకసారి మాట్లాడుతున్నా.
చెప్పు, ఏమని చెప్పు.
మాట్లాడుతున్నా.
ఆయన ఏదో తెలియక చేసిండు.
తెలియక ఆపితే కూడా అట్లనే వచ్చేసాడు.
నా సారీ అన్న.
ఏం నా గుద్దబలిపోయింది నీకు?
ఆపుతూ అట్లనే వచ్చేసాడు.
బండి రానప్పుడు ఎందుకు
ఆడ ఆపి మాట్లాడితే అయిపోతుండే కదా. మేము ఇక్కడ ఇక్కడ వస్తుండేనా?
మీకు ఆడ. ఆపురా అని చెప్పి.
కారు
టెన్షన్ వచ్చేసినాం స్పీడ్ గా.
అందుకే మీరు ఏం తెలియనట్టు పైన
అంటే తెలియదు, మేము ఎట్లా పడితే అంటే దిగేసరి వీళ్ళకి తెలియదు ఏమనుకున్నా ఎట్లా?
చూసా కదమ్మా వెలుస్తుండే మేము.
అది కాదన్నా.
ఆపు ఆపు అంటే కూడా అట్లా వచ్చేసి మాట్లాడు.
అరే సగం దూరం బండి వెనకాల వచ్చినామే, అట్లా పోతాం కట్టుబడి.
బండి బయట పెట్టుకున్నాం.
ఇంటి దాకా కూడా
బండి బయట పెట్టుకున్నాం బాధ
కారు కారు మీదనే కాదు అసలు చెప్పండి.
మరి మేము కారు
ఆర్సీ లైసెన్స్ ఉందా?
అదే కాదన్నా.
మీ కారు తాళం ఇవ్వు.
బండి వేయించాడు దాకా కారు
బండి చేపిస్తాం కూర్చొని చిన్నగా. ఏమి తప్పు చేసిన నాకు ఏ గీ అంటున్నావు?
బండి చేపిద్దాం అన్న, బండి
చేస్తాం.
ఏం చేపించావు?
ఎంత ఖర్చు వచ్చినా మేము పెట్టుకుంటాం.
లే అప్పటికి కారు ఇచ్చేసి కారు తీసుకో.
కారు ఇచ్చేసి.
మేము పట్టుకొని చేపిస్తామన్నా కూర్చోండి.
అవునమ్మా.
ఇక్కడే ఉన్నాను కావాలంటే మీరు కారు ఎలా ఇస్తాం?
అవును, కారు తీసుకోండి, చేయించినాక తీసుకోకండి.
మళ్ళీ కారు తీసుకుని లేమని చేస్తాం.
ఏమెందుకు చేస్తామమ్మా? కార్ తాళం ఏది నాకు
నేను నేను చెప్తాను. ఇప్పుడు ఎంత అయిందో చెప్పండి.
ఆ, ఎంత అయిందంటే మనం
లక్ష రూపాయలు అయింది. లక్ష రూపాయలు ఆడ చెప్తున్నాడా?
అట్లా ఎట్లా నువ్వు చెప్తావు? నా షాప్ తీసుకెళ్ళి మాట్లాడితే
షాపోడే చెప్తున్నాడు, లక్ష రూపాయలు అయింది.
మొత్తము వెనక ముంగట పోయింది. అది లక్ష రూపాయలు కూడా కాదు రే.
ఈయనకి
అది లక్ష రూపాయలు కూడా కాదు, లక్ష యాభై వేలు దాకా అవుతాయి. తమాషా దిగ. నువ్వు లక్ష రూపాయలు అంటే అది
ముందు ఈయన ముందు గుద్దిండు. నా వెనకకి నేను కూడా వచ్చి గుద్దిండు. అది కూడా పెట్టుకో అంటారు మరి. ఈయన సడన్ సడన్ గుద్దినాడు కదా, ఆయన గుద్దిండు.
నేను తీసుకో లోపల.
అరే లేదు తాళం, నువ్వు ఆ తాళం, నీ కారు తాళం నీ కారు తాళం ఎందుకు ఇస్తా అన్నా?
నీ కారు తాళం మరి నువ్వు గుద్దినావు, నువ్వు గుద్దినావు కాబట్టి నీ కారు తీసుకోండి. ఇంకో వేరే కారు తీసుకుంటామా?
అవునా మాట్లాడిపించి ఏదో ఒకటి చేపిస్తా.
అవును, నీకు నువ్వు గుద్దినావు కదా? అవును, చేపించినాక మేము ఇచ్చేస్తాం.
నువ్వు ఆడ ఆపి మాట్లాడుకుంటే
మమ్మీకి ఇచ్చేస్తాం.
ఇప్పుడు చేపిస్తాం అంటున్నాం కదా అన్న.
ఇచ్చేస్తాం, మమ్మీకి ఇచ్చేస్తాం.
ఆపలేవురా మరి?
అన్న నన్ను ఆగండి.
తమాషా చెప్తున్నా. చెప్తుంటే ఎందుకు ఆపలేవురా మరి?
లోపలికి వెళ్ళు, నేను మాట్లాడతా పో. అన్న మేము చేపిస్తాం. తాళం ఇయ్యి.
చెప్తూనే ఉంటాం మేము. వాళ్ళ అన్న అన్న కూడా చెప్తూనే ఉంటాడు, లైసెన్స్ అన్ని క్లియర్ పెట్టుకోవాలి.
కార్ తాళం ఎందుకు ఇస్తావు బ్రో?
కార్ తాళం నీకు నేను కూడా ఆ, కార్ తాళం తీసుకొని నేను కూడా వస్తాను మీతో.
బండి
ఆగండి. ఏ, ఆగండి.
ఉండానా, నువ్వు మాట్లాడు.
ఇంటికి వచ్చి అలా చేయడం తప్పు చెప్తా పోలీసులు పిలిస్తే ఇప్పుడు.
చేపిస్తున్నాం కదా.
ఆడనంటే నీకు అప్పుడు లేదా అరే పొద్దుగాల మరి? పొద్దుగాల తెలివి లేదా నీకు?
నేను ఇప్పుడు పోలీసులకు ఫోన్ చేస్తా.
పొద్దుగాల తెలివి లేదా మరి? ఆపేటప్పుడు అలా అలా.
నా ఇప్పుడు చేపిస్తాం.
ఇంటికి వచ్చి గొడవ చేసుకుని
అరే చెప్పినాడు.
మేము మొన్ననే వచ్చినాం కొత్త
అరే వస్తారా వస్తారా బా- అంటే ఎవరన్నా గుర్తు వచ్చేస్తావా?
అవునన్నా, మంచిగా మాట్లాడన్నా, ఆడోళ్ళు ఉన్నారు కదా, ఇంట్లో అలా చేస్తారా?
గుద్దినప్పుడు ఆ బండి ఆపితే అయిపోతుంది కదా.
నీ కారు తాళం ఇచ్చే
ఇక్కడ వరకు వస్తాం మీకు.
నేను కార్ తాళం నేను
అన్నీ పెట్టుకో.
అవును బ్రో, నేను కూడా ఇక్కడ ఎందుకు వస్తాను?
అన్న, అమౌంట్ ఎంత అన్న?
అన్నీ కాదు.
అమౌంట్ ఎంత?
నన్ను జేబులో
ఉండన్నా.
నాన్న మేము చేయిస్తున్నాం కదా, చేయిస్తున్నాం. ఎంత ఖర్చు? రెండు లక్షలు ఖర్చు చేయిస్తున్నాం.
జేబులో పట్టుకోకేంద్రా?
ఆగు
ఉండన్నా నువ్వు.
లేక చేసిన కారు ఇస్తాను బ్రదర్.
కారు వాడిది కాదు, వాళ్ళ అన్నది కదా.
మా అన్న తీసుకోండి.
ఇప్పుడే కదా వచ్చింది నువ్వు లోపలికి.
అవునా, ఇప్పుడే వచ్చినా.
ఏ నువ్వు తమాషా చేస్తున్నావా?
మేనన్ పిలు.
అన్న లేడా అన్న, బయటికి పోయిండు.
బయటికి పోయినా పిలువు.
పిలిపి ఒకసారి పిలిపి, కాల్ చేయి.
మాటలు అవన్నీ చెప్పకు తమ్మి.
పోలీసులు ఫోన్ చేస్తున్నా.
చెయ్యమ్మా, చెయ్యి.
డ్యామేజ్ అయింది ఆల్రెడీ, మేము మాట్లాడుతాం పోలీసులతో.
ఆ, మాట్లాడు.
డ్యామేజ్ అయింది ఆల్రెడీ.
ఆ, నువ్వు తప్పు చేసిందా వాళ్ళని తీసుకొచ్చి రచ్చ చేస్తావేంటి?
మాట్లాడదాం, తప్పు నాదే కదా, నేను కాదు కాదు.
నీ దాకా రావాలి, ఇంటి దాకా రావద్దు.
ఆయన వచ్చి అక్కడ ఆపకుండా అయిపోతుంది, అక్కడే మాట్లాడుతుంది. ఇక్కడ వరకు వచ్చి మళ్ళీ మేము ఇంటి దగ్గర
అంటే మేము అన్న వాళ్ళు ఊరని మర్యాద లేదు ఏం లేదా?
కదా అక్కడైనా
ఆ? అన్న వాళ్ళు ఊరని కార్లో మర్యాద లేదు ఏం లేదా? అంటే మేము వచ్చినా బండి మీద వచ్చినా
ఆపనప్పుడు ఆపు, నేను చెప్పిన ఆపు మాట్లాడదామంటే ఉరికొచ్చేసి.
ఆ టెన్షన్ లో
టెన్షన్ అని కాదు. నువ్వు ఉంటావు, ఇంకా ఎవడన్నా ఉంటాడు. ఆ టెన్షన్ మ్యాటర్ కాదు. ఆ
ఇవన్నీ ఏ, అవన్నీ కాదురా నాన్న, సరదాలు ఇచ్చే.
కాంతం బండి చేయించుకున్న తర్వాత మీరు తీసుకొని పో.
బండికి ఎంత అవుతుంది చెప్పండి.
ఎంత అయితే ఇప్పుడు అమౌంట్ సార్ మేము చేయించుకోవాలా? మీరు వచ్చి చేయించాలి.
అవునా, చేయించుకోనన్నా.
మాకైతే కారు కావాలి.
సరే, లక్ష రూపాయలు
వాళ్ళు ఎందుకు చేయించుకుంటారు?
సరే లక్ష రూపాయలు అయింది, లక్ష యాభై వేలు ఉంది.
లక్ష ఎట్లా అవుతుంది అన్న?
ఎందుకన్నా ఇరవై వేలు ముప్పై వేలు అవుతుంది.
ఇప్పుడు నువ్వు పైసలు ఇస్తా అంటున్నావు కదా, లక్ష లక్ష యాభై వేలు అయింది.
నువ్వే మీ తాళం నాకు ఇయ్య, నేను చేసి పెడతా రిపేర్.
మరి మేమేంటో తిరగాలి మరి?
మేమేంటి?
సరే మీ కార్ ఇస్తాము, మీతో పాటు నేను వస్తాను.
ఎందుకు
ఎందుకు వస్తావు?
మరి మా కార్కి ఏమైనా
అరే వాళ్ళు వాళ్ళు
మేమేమి ఇస్తాం?
ఇంటి తీసుకోవండి తోడుగా మీ కార్ చేయించేంత వరకు.
కాదమ్మా, మీకు ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఉన్నారని తెలుసు మాకు తెలియదు కదా.
నా ప- నా పనులనే చేస్తాడు ఆడు నా ఎంబడి వచ్చి
మాకు బస్సు పాలు ఉంటాయి, అక్కడక్కడ తిరిగే ఉంటారు. మేము చేసే బిజినెస్.
మీరు డిక్కీలు వేసుకోకుండా వస్తాడు మరి కార్ మీరు అట్లా చేసినప్పుడు లేదా
మరి అట్లా అట్లయినా ఓకే.
ఆ కార్తో ముగ్గినప్పుడు ఆ కార్ తీసుకోవద్దాం కదా, ఆనే తీసుకుని మేము చేస్తాము.
సరే అన్న, ఇగో ఇప్పుడు మీ కార్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు తెలియదు. ఇప్పుడు మా కార్ తీసుకొని మీరు అటు నుంచి అటు వెళ్ళిపోతే
నాకు అన్ని
చెప్పాలి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా చెప్పాలి. అన్ని ఎన్ని ప్రాబ్లమ్స్
కొంచెమే తగిలింది సైడ్
బుద్ధి పోయినా బుద్ధి పోయినప్పుడు ఆ తెలివి ఉండాలి. ఏం రోడ్ల మీద ఇచ్చే అర్థమేముంది?
సరే
రోడ్ల మీద ఇచ్చిరా?
ఎందుకు అట్లా అరుస్తున్నావు అన్న?
మీరు ఊరే పోరే రోడ్ల మీద ఇచ్చిరా ఇట్లా?
చిన్నగా మాట్లాడుతున్నాను, అరవకన్నా తప్పు మాదని ఒప్పుకున్నాను.
అరే అది ఏముందో చేసారా నాయన, తమాషాలు దేనికి ఊరికే ఇట్లా టైం లేదు, అది ఏమో చేసారా?
ఏం సార్ మాట్లాడేది?
పోవాలి అక్కడ.
ఏమని వేసుకో బండి తాళమని ఇప్పుడు పైసలు ఇస్తా అంటున్నావు కదా, లక్ష యాభై వేలు అని.
సరే షాప్కి వెళ్దాం బా అన్న. చేపిస్తాం దగ్గర ఉండి.
ఏంది?
షాప్కి వెళ్దాం మరి ఏం
మేము వస్తామమ్మా?
వస్తారమ్మా?
మోసం చేస్తారా మరి?
ఇదిగో నువ్వు ఎవరైనా బండి చెప్పి బండి అయినాక బండి తీసుకొని పో.
మోసం కాదు. వాళ్ళు ఆ- అక్కడ ఆపి వచ్చినట్టు ఏం కాదు.
అన్న, నేను- నేను వస్తాను మీతో పాటు కారు చేపించి నీకు.
ఆ, కార్ చేపిస్తాం.
వాళ్ళు దొంగలు ఎందుకు ఆపలేవురా బండి మళ్ళీ?
బండి తాళం ఇచ్చేసి ఒకడన్నా రా, ఆగిపోయి.
బండి.
బండి తాళం కారు తాళం ఇచ్చేసి.
బండి బండి తీసుకో.
ఆ కారు తీసుకొని తీసుకో.
మరి మీ- మీ అన్నకు ఫోన్ చేయి.
నా తాళం ఎందుకు ఇస్తానా నేను? తాళం తాళం
అవును బ్రదర్, మేము ఎట్లా తిరగాలి మరి? మీకు మా కారు మీ దగ్గర పెట్టేస్తున్నాం కదా, మీ కారు మాకు ఇచ్చేయండి. మీ అన్నకు ఫోన్ చేయి.
తాళం ఎందుకు ఇస్తానా?
అన్న, కారు తాళం ఇయ్యి.
అసలు అది కార్కి ఎంత అయిందో నేను చూడాలి కదా పదండి కార్కి ఎలా అయిందో నాకు చూడాలి ఇప్పుడు. ఎంత గుద్దుతారు
మీరు
సైడ్ కాలేదు
సైడ్ ఇక్కడ తగిలింది కదా. ముంగట మొత్తం డ్యామేజ్ అయిన తర్వాత వెనక ఇంకా వేరే వచ్చి గుద్దిండు.
సంవత్సరం నుంచి గుద్దేది ఇప్పుడు ఎట్లా గుద్దుతాడంటే పొరపాటున అనుకోవచ్చు కానీ ఎంతైనా నేను
ఎందుకు గుద్దడమ్మా? పొరపాటు మీకు తెలుసు, మాకు తెలియదు కదా.
మీరే రాంగ్ రూట్ లో వచ్చినారన్న, ఇట్లా వస్తాం
ఎందుకు రాకుండా వచ్చినాం కదా, అన్ని కరెక్ట్ వచ్చినాం. మీరే
అన్నా నువ్వు ఉండన్నా.
ఒక నిమిషం ఆగు, ఆగు.
మీరా అన్న ఇట్లా వచ్చి అన్నా మీరు ఇట్లా వచ్చినాక ఇట్లా వచ్చినావా అన్నా?
ఏ నువ్వు ఊరికే నా మీదకి రాకు బ్రో, ముందు చెప్తున్నా, నువ్వు మీ మీదకి రాకు. ఏం చూపిస్తావు?
చూపిస్తా కారు చూపిద్దా?
అవసరం లేదు.
చేపిస్తా అంటే లాగుతారేంటి మీరు?
చూపిస్తా, ఏం కాదు, చూపిస్తా చూపిస్తాను చూపిస్తా
చేపిస్తే పట్టున్నాం కదా.
ఉండన్నా
సార్.
ఆగన్నా, అరే ఆగనా, నా చేపిస్తా అని చెప్తున్నా కదా.
ఏం కాదు చూపిస్తాను కారు చూపిస్తా.
మీరు బయటకి వెళ్ళి తమాషా చేస్తున్నారు, ఇప్పుడు బయట తమాషా అవుతుంది, అందరు చూస్తారు.
అరే బయటికి ఎంత పసిద్దాం ఏమి ఎందుకంటే
పొగలా రావుతాయి కదా, పొగలా రావుతాయి కదా.
ఏ నువ్వు నా మీదకి రాకు బ్రో, మాట్లాడు.
నువ్వు మీద మీదకి రాకు.
అన్నా మేము వచ్చి తర ఇట్లా నువ్వు వచ్చి నువ్వు చెప్తున్నావు
ఓమా
ఆ ఏంది?
కదన్నా.
చేస్తున్నావు మళ్ళా.
ఆ చెయ్యి వేస్తావా? ఇంటికి వచ్చి ఏం చేస్తావు నువ్వు?
ఏ
మెత్తిన సింగమే చూడరా.
మనోడు అమ్మాయిని
అన్నా
అరే అన్నా అన్నా తగిలిందన్నా
దారా దా
అన్న తగిలిందా?
దా చూపిస్తా, దా నా దా చూపిస్తా.
ఆ, నేను వస్తా బా.
నువ్వెందుకు వస్తావు? ఆయన
అరే ఆగన్నా,
ఏ ఆయనతో అవసరం లేదు.
అరే ఎందుకు భయపడుతున్నా? రా చూద్దాం.
అన్నా నేను వస్తున్నా నా మంచోళ్ళ, నేను వస్తున్నా నా మంచోళ్ళ.
ఆగన్నా, అరే ఆగుండన్నా, అరే.
రా బాయ్ చూపిస్తా.
ఉండండి, ఉండండి, ఉండండి.
ఆగమ్మా.
మాట్లాడదాం.